దేవునికి స్తోత్రాలు. శాశ్వతమైన ఆ జీవితం వరకే ఈ లోకం ఎందు తండ్రి మీ గురించి ప్రకటిస్తున్న ప్రేమను పంచుకుంటూ మీ శాంతిని సందేశం, రక్షణ సందేశాన్ని అనేకులు అందిస్తూనైనా మేమందరూ మీలో ధన్యత పొందే కృప దయచేయండి. మా పుర ప్రముఖులందరి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాము గాక, సాతాను బంధకాలు తెగిపోవును గాక. యేసయ్యా, మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఘనమైన మీ నామాన్ని కొనియాడుకుంటూ నా జీవితాన్ని నీ కొరకే, నీ సేవ కొరకే పునరంకితం చేసుకుంటూ ప్రభు జీవితాన్ని విరిచి అనేకులు దేవునిగా మార్చే దేవుడు ఉన్నాడు. మంత్రివర్యులు శ్రీమతి డికే అరుణ గారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాం. మా మహబూబ్నగర్ శాసనసభ్యులు.
శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారిని మన బొకేతో.
అనేటటువంటిది అంటున్నారు. కాబట్టి సోల్జర్స్ గమనించినా గమనించకపోయినా.
All are మనం ఉమెన్స్ చైర్మన్.
వేదికమైనటువంటి పెద్దలందరికీ, ఎంపీ మన శ్రీనివాసరెడ్డి గారికి, శాసనసభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, వేదిక పెద్దలందరికీ, మరి ముందున్నటువంటి సోదరులకు, సోదరీమణులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క ఈస్టర్ పండుగ సందర్భంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలిసి ఉండేటువంటి అవకాశం కలిగినందుకు సంతోషిస్తూ మీ అందరికీ కూడా ఆ యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని, మనందరినీ కూడా దీవించి ఈ ప్రాంతాన్ని, దేశాన్ని సురక్షితంగా ఉంచాలని చెప్పి కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.